సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని ఈరోజు All India Student Federation ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి విద్యార్థికి నేను మేనమామ అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇదే విద్యార్థుల పాలిట శాపంగా మారాడని చెప్పి మేము అంటా ఉన్నాం. ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నాడు నేడు పథకాల కింద ప్రతి ఒక్కటి కూడా నేను అభివృద్ధి చేశాను, ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి చేశాను, సాంఘిక సంక్షేమ హాస్టల్ అభివృద్ధి చేశానని చెప్పి ప్రతి మీటింగ్లలో, సమావేశాలలో గొప్పలు చెప్తా ఉన్నారు. ఇవాళ అనంతపురం జిల్లా దేశంలోనే అత్యంత కరువు జిల్లా అయినటువంటి రెండో స్థానంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో హాస్టల్లో చదువుకున్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన చెందినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి మెస్ బిల్లులు ఈ జిల్లాలోనే దాదాపుగా 7 కోట్ల 20 లక్షల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. తక్షణమే వాటిని విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి విద్యార్థికి ప్రతి నెల కూడా కాస్మెటిక్ ఛార్జీలు వాళ్ళ అవసరాలకు సంబంధించినటువంటి యూజ్ చేసుకోవడానికి సంబంధించినటువంటి 120 రూపాయల నుంచి 150 రూపాయలు ఇచ్చేటువంటి కాస్మెటిక్ ఛార్జీలు దాదాపుగా ఒక సంవత్సరం నుంచి విడుదల చేయలేదు. అవి కూడా 1 కోటి 20 లక్షలు ఈ అనంతపురం జిల్లాలోనే దాదాపుగా ఇంత మాత్రం పెండింగ్ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పెండింగ్ ఉంటాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రతి మీటింగ్లలో, ప్రతి సమావేశాలలో విద్యా దీవెనంటూ, వసతి దీవెనంటూ ఇవాళ రకరకాలకు ఒక బటన్లు నొక్కుతా ఉన్నారు. కానీ ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థులకు ఎక్కడ ఇంతవరకు విడుదల చేయకుండా నువ్వు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తావని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా వసతి దీవెనకు సంబంధించి ఇవాళ 4200 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్నాయి. ఇవాళ డిగ్రీ పూర్తి చేసుకునే విద్యార్థులు, ఇంటర్ పూర్తి, బీటెక్ పూర్తి చేసుకునే విద్యార్థులు సర్టిఫికేట్లుగా కళాశాలలోనే ఉంటా ఉన్నాయి. ఇవాళ విద్యార్థులు కళాశాల చెందినటువంటి మేనేజ్మెంట్ మాకు గవర్నమెంట్ నుంచి వసతి దీవెన పడలేదు, మీరు డబ్బులు చెల్లిస్తేనే సర్టిఫికేట్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా తొందరలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఇవాళ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ ఒక్క అమౌంట్ కూడా రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. మరి తక్షణమే ఎన్నికల నోటిఫికేషన్ రాక మునుపే పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ బిల్లులు కావచ్చు, కాస్మెటిక్ ఛార్జీలు కావచ్చు, మరి తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి, ప్రభుత్వ హాస్టళ్లలో పనిచేస్తున్నటువంటి వార్డెన్లు అప్పులు చేసుకున్నటువంటి దయనీయమైన స్థితి ఈ ఆంధ్రప్రదేశ్ లో నెలకొంది. మరి తక్షణమే ఈ జిల్లాలో ఉన్నటువంటి చాలా మంది వార్డెన్లు హాస్టల్లో నడుపుకోలేకపోతున్నారు. ఇవాళ మెస్ ఛార్జీలు కావచ్చు, కాస్మెటిక్ ఛార్జీలు కావచ్చు, మెనూ ఏమో ఛార్జీలు పెంచారు, కానీ పెరిగిన ధరలకు అనుగుణంగా ఏమాత్రం కూడా మెస్ ఛార్జీలు పెంచలేదు. ఇవాళ 1200 రూపాయలు ఇస్తున్నారు. 1200 కాదు, 1400 నుంచి 1600 వరకు మెస్ ఛార్జీలు ఇవ్వాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లన్నీ పరిష్కరించకపోతే జిల్లాలో ఉన్న విద్యార్థులను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం.